హాయ్ అండి, welcome back to our channel. మా వీధిలో సత్తెమ్మ తల్లి గుడి ఉందండి. రెండు సంవత్సరాలకు ఒకసారి సత్తెమ్మ తల్లి జాతర అయితే జరుగుతుంది. మాఘమాసంలో ఆదివారం రోజునైతే సంబరం జరిపిస్తారండి.
అమ్మవారికి కత్తిరికడవ
పడతారండి. కత్తిరికడవ పట్టేవాళ్ళు ముందు రోజే వచ్చి ఇలా అమ్మవారిని మేలుకొల్పే టైంకి అయితే ఇక్కడ ఉండాలండి. నేను కూడా అదే టైంకి వెళ్ళాను.
మాఘమాసంలో ఆదివారం
ఆదివారం రోజున సంబరం చేయిస్తారండి. ముందు రోజు సాటర్డే రోజున సాయంకాలం అమ్మవారిని అయితే మేలుకొలుపుతారు. ఆదివారం రోజున సంబరం జరుగుతుంది కదండి. ఆ రోజైతే అందరూ కూడా మొక్కులు చెల్లించుకుంటారు. చీరలు రవికల గుడ్లు పెట్టేవాళ్ళు ఎవరు ఏది మొక్కుకుంటే అది ఆ రోజు ఆదివారం రోజున మొక్కులు చెల్లించుకుంటారు. నేనైతే చీర రవికల గుడ్డ పెట్టి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నానండి. అమ్మవారి గుడి మా వీధిలోనే ఉంది కాబట్టి ఎక్కువ మంది భక్తులు రాకుండానే మార్నింగే మేమైతే వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. మరి ఎక్కువ మంది భక్తులు వస్తే గుడి రద్దీగా ఉంటుంది కదా అని చీరలు పెట్టేవాళ్ళు అలాగే మొక్కులు తీర్చుకునే వాళ్ళు పది గంటలకల్లా వచ్చేస్తారండి గుడి దగ్గరికి. అమ్మవారు అయితే గొలుగురు వారి కులదేవతకి ఇక్కడ వెలిసారండి. తేతల వాళ్ళు గొలుగురు వాళ్ళు కలిపి అయితే సంబరం చేయిస్తారండి. నేను కూడా గొలుగురు వారి ఆడపడుచునండి. మా అమ్మాయి అమ్మవారికి పెట్టిన చీర అయితే చాలా బాగుందండి. ఈ చీరలన్నీ కూడాను మొత్తం సంబరం అంతా అయిన తర్వాత మరుసటి రోజు పాట పెడతారండి. ఎవరికి నచ్చిన చీర వాళ్ళు రేటు పెట్టి పాడుకుంటూ ఉంటారు. ఎక్కువ చీరలు అయితే అమ్మవారికి వస్తాయండి. గొలుగురు వాళ్ళు అలాగే తేతల వాళ్ళు అలాగే ఊళ్ళో ఉన్న జనం అందరూ కూడా అమ్మవారికి చీరలు రవికల గుడ్లు పట్టుకొచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇదైతే పాలబుడ్డి అంటారండి. ఇందులో పాలు పొంగించి బియ్యం వేసి అలాగే చిల్లర పైసలు కూడా వేస్తారు. వెళ్ళిన భక్తులందరం కూడాను ఇందులో చిల్లర పైసలు అలాగే పాలు వేస్తామండి. ఇలా పాలు పోసి ఉడికించిన ప్రసాదాన్ని రేపు మార్నింగ్ పాట పెడతారండి. భక్తులందరూ కూడా పాటకైతే వస్తారు. ఎవరు ఎక్కువగా పాడుకుంటే వాళ్ళకైతే ఈ ప్రసాదాన్ని అయితే ఇస్తారండి పాల బుడ్డితో సహా. పొలాలు ఉన్న వాళ్ళు పొలాల్లో వేసుకుంటారు. దీనిలో ఉన్న పైసలన్నీ కూడా ఇలా పాలబుడ్డు పాడుకున్న వాళ్ళే తీసుకుంటారండి. చీరలు పాట పెట్టే టైంకే ఈ పాలబుడ్డు కూడా పెడతారండి. ఖైరతాబాదు బాలాపూర్ లడ్డూలు ఎలా పాడుకుంటారో ఇక్కడ పాలబుడ్డు అలా పాడతారండి. రెండు సంవత్సరాలకి ఒకసారి సంబరం చేస్తారు కనుక ఎక్కడున్న భక్తులైనా సరే తప్పకుండా వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారండి. గొలుగురు వాళ్ళు అయితే కంపల్సరీగా గుడి దగ్గరే ఉంటారండి. ఇలా మా అమ్మాయి అల్లుడు అలాగే మా అబ్బాయి మా కోడలు పిల్లలతో సహా వెళ్ళి పాలబుడ్డిలో పాలు వేసుకుని అయితే అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వచ్చామండి. ప్రతి సంవత్సరం సత్తం సంబరం సండే జరుగుతుంది కనుక పిల్లలకు కూడా ఇంటి దగ్గర ఉండటానికి బాగుంటుందండి. మా సమ్ము అలాగే విరాట్ కూడా పాలబుడ్డిలో పాలు అయితే వేసేసుకున్నారు. ఇక్కడ గుడి దగ్గర అయితే ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీసేసుకున్నామండి. ఇప్పుడిప్పుడే సంబరం అయితే స్టార్ట్ అవుతుందండి. మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళాము. కేరళ డ్రమ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ప్రతి ఒక్క టీము కూడా అమ్మవారి ఎదురుగా వచ్చి డ్రమ్స్ అయితే వాయిస్తున్నారండి. అలాగే ఆ టీం అయిన తర్వాత ఒక పక్క నుండి అయితే గరగలను ఎత్తుకుని గరగల డ్యాన్స్ కూడా స్టార్ట్ అయిపోయిందండి.
ఈ రోజంతా కూడా మా వీధులన్నీ చాలా సందడిగా ఉంటాయండి సత్తమ్మ సంబరంతోనూ. పంబనాథం వాళ్ళు వచ్చి శనివారం సాయంకాలం అయితే మేలుకొలుపుతో ఈ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. ఆదివారం అంతా కూడాను ఇలా రకరకాల బుట్ట బొమ్మలతో సత్తమ్మ తల్లి ఊరేగుతారండి. మా ఏరియా వాళ్ళందరూ కూడా కంపల్సరీ సత్తమ్మ తల్లి దర్శనానికి అయితే వస్తారండి. సంబరాలు చూసి ఇక్కడే భోజనాలు పెడతారు. భోజనాలు చేసి మరీ వెళ్తారు. సత్తమ్మ తల్లి చాలా మహత్యం గల తల్లి అండి. భక్తులు కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ అమ్మవారు అయితే కొలువైందండి. ఇక్కడ జొన్నలు ఉడకబెట్టి ఇలా బుట్టలో అయితే వేస్తారండి. ఫస్ట్ అయితే కత్తిరికడవ పట్టిన వాళ్ళు వేస్తారు, తర్వాత మొత్తం అందరు భక్తులు కూడా వేస్తారు. పాల బుడ్డులో పాలు చిల్లర పైసలు వేసుకోవటం, ఇలా జొన్న ముద్ద బుట్టలో వేయటం, ఇదంతా కూడా ఆనవాయితీగా వస్తుందండి. దీన్నే ఉడుకు ముద్ద అని కూడా అంటారండి. ఇక్కడ సత్తమ్మ తల్లి అయితే ఊరేగటానికి తయారైపోయిందండి. అలాగే కూడా చేటపాప కూడా ఉంటుందండి. మనం చేటలో డబ్బులు వేసి ఆ చెట్టు తల మీద ఇలా చెరుగుతారండి. అది కూడా మనం తల మీద పెట్టించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి రెడీగా ఉన్నారు. పిల్లలు చూడండి కూడా వచ్చేస్తున్నారు. ఇదిగోండి ఆదిపరాశక్తుల వేషాలు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడైతే వీళ్ళు చాలా బాగా చేశారండి. ఇంకా మొత్తం జనం అందరూ కూడా వీళ్ళ చుట్టూనే గుమికూడేశారు. చాలా బాగా చేశారండి వీళ్ళైతే. నాకు ఎప్పుడూ కూడా ఈ ఆదిపరాశక్తులు డ్యాన్స్ చేస్తుంటే చూడాలనిపిస్తుంది. చాలాసేపు నేను ఇలా చూస్తూ వీడియో తీస్తూ ఉండిపోయాను. అందులోనూ వీళ్ళు ఇలా తరుముతున్నట్టుగా డ్యాన్స్ చేస్తారు కదండి, వీడియో తీసుకోవడం కూడా అంతగా వీలవదు. అక్కడికి చాలా వరకు నేనైతే వీడియోలో కవర్ చేశానండి. నాకు ఈ డ్యాన్సులు చూస్తే చాలా బాగా నచ్చిందండి. అందుకే ఇలా మీకు కూడా చూపించాలని ప్రతి వీడియో కూడా నేను ఇలా షేర్ చేస్తున్నాను మీతో. ఒక పక్క నుండి ఆదిపరాశక్తులు, ఒక పక్క నుండి కేరళ డ్రమ్స్, అలాగే గరగలు ఇవన్నీ కలిపి చెవులు మారుమరోగిపోనియండి. సత్తమ్మ గుడి వాతావరణం అంతా కూడా దద్దరిల్లిపోయేలాగా డ్రమ్స్ అయితే వాయించేశారు. ఆదిపరాశక్తి వేషం వేసిన ఆయన అయితే ఇలా చేతులతో ఇవి పట్టుకుని మరీ, జ్యోతులు పట్టుకుని మరీ డ్యాన్స్ చేశారండి. చాలా బాగుంది చూడడానికి. ఒక పక్క నుండి వీళ్ళు డ్యాన్స్లు వేస్తుంటే ఒక పక్క నుంచి పిల్లలు కూడా గంతులు వేస్తూ ఉన్నారండి. ఈయన ఇలా చేతులతో జ్యోతులు పట్టుకుని తర్వాత ఇలా కిరీటం దగ్గర కూడా వెలిగించారండి. అతను నృత్యం చేస్తుంటే దానికి అనుగుణంగా డ్రమ్స్ అయితే వాయిస్తున్నారు. ఇంకా చాలా బాగుందండి అలా చూడడానికి.
ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క గంట సేపు ఇలా నృత్యం చేసి అమ్మవారి దగ్గర అప్పుడైతే ఊరి మీదకి స్టార్ట్ అవుతారండి.
ఈలోపు అమ్మవారి దర్శనం చేసుకుని
కొని భోజనాలు చేసేవాళ్ళు అయితే భోజనాలు చేసేస్తారు. జాతర దగ్గర ఉండేవాళ్ళు జాతర దగ్గర ఉంటారు. చాలా ఎక్కువ మంది భక్తులు అయితే వస్తారండి. ఇక్కడ పాలబుడ్డి దగ్గర ఉండేవాళ్ళు పాలబుడ్డి దగ్గర ఉంటారు. అలా అన్ని చోట్ల అంతమంది భక్తులు ఉంటారండి.
ఇలా
ఇలా గంతులు వేసుకుంటూ వచ్చి పిల్లల మీద కూడా వచ్చేస్తున్నారండి. మేము చిన్నపిల్లలప్పుడైతే ఇన్ని రకాల వేషాలు అవి పెట్టేవారు కాదండి. అమ్మవారు ఉండే కొలది కూడా చాలా ఘనంగా సంబరం అయితే జరిపించుకుంటున్నారు.
ఈ
ఆదిపరాశక్తిలో డ్యాన్స్ అయితే అందరూ వీడియో తీసుకోవడమే అండి. అందరి చేతుల్లోని కూడా మొబైల్ పెట్టుకుని వీడియోలు తీసుకుంటూనే ఉన్నారు. అంత బాగా చేశారండి. ఇక్కడ అసలు మా అమ్మమ్మ వాళ్ళది, మా పెద్దమ్మ వాళ్ళదేనండి ఈ వీధి. ఇక్కడే మేము కూడా హౌస్ కట్టుకున్నాము. అందుకనే మా చిన్నప్పటి నుండి కూడా మేమైతే సత్తెమ్మ జాతరకైతే వచ్చేవాళ్ళమండి. ఇప్పుడైతే అమ్మవారు ఇలా వీధుల్లో ఊరేగుతూ వెళ్తారండి. అప్పటికైతే కత్తిరి కడవ పట్టిన ఆడవాళ్ళందరూ కూడా తలకి స్నానాలు చేసి ఇలా బిందెలతో నీళ్ళు అయితే పట్టుకురావాలండి. ఎదురు రావాలి.
ఇదైతే మా
పెద్దమ్మ వాళ్ళ ఇల్లండి. గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఫస్ట్ అయితే ఇక్కడికే వస్తుంది అమ్మవారు. అందుకని ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడికి వచ్చేస్తాము. ఇక్కడుండే అమ్మవారిని జాతర అయితే చూస్తాము. గుడి పక్కనే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లండి. ఫస్ట్ అయితే వీళ్ళ ఇంటి దగ్గర నుంచే జాతర అయితే మొదలవుతుంది. ఫస్ట్ అయితే కేరళ డ్రమ్స్ వాళ్ళు వచ్చారు. తర్వాత అయితే గరగలు వచ్చినాయండి. మేమందరం ఇక్కడ కూర్చున్నాం కదా, అందుకని ఎక్కువ టైం అయితే ఇక్కడ వాయించారు డ్రమ్స్ అయితేని. పిల్లలు కావాలనుకునే వాళ్ళు కత్తిరి కడవ పడతారండి. మళ్ళీ రెండు సంవత్సరాలకి సంబరం జరుగుద్ది కదా, అప్పుడు పిల్లల్ని తీసుకుని వస్తారు. కత్తిరి కడవ పట్టిన ప్రతి వాళ్ళకి కూడా కంపల్సరీ పిల్లలు అయితే పుడతారండి. అలాగే పిల్లలు ఉన్నవాళ్ళు కూడా కత్తిరి కడవ పడతారు కడుపు చలవ కోసం. ఎవరైనా కత్తిరి కడవ పట్టొచ్చండి, చాలా మంచిది. ఉండగలిగిన వాళ్ళు కత్తిరి కడవ అయితే పడతారండి. ఎందుకంటే ఆదివారం మార్నింగ్ నుంచి సోమవారం మధ్యాహ్నం వరకు కూడా మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండాలి. అలా ఉండగలిగిన వాళ్ళే కత్తిరి కడవ పడతారండి. ఆదివారం నైట్ అయితే పంబల వాళ్ళు కథ చెప్తారు కదండి, కథ వింటూ కూర్చుంటారు నిద్రపోకుండా. నేను కూడా రెండు సార్లు కత్తిరి కడవ పట్టానండి మా పిల్లలు చిన్నప్పుడు. ఇవాళ చాలా ఎండ ఎక్కువగా ఉంది కదండి, వచ్చిన వాళ్ళందరికీ కూడా డ్రింక్స్ ఇచ్చారు. మార్నింగ్ తలస్నానం చేసి కూర్చుంటారు కదండి, మళ్ళీ అమ్మవారు ఊరేగేటప్పుడు తలస్నానం చేసి బిందెలతో నీళ్లు పట్టుకుని కత్తిరి కడవ పట్టిన వాళ్ళు ఎదురొస్తారండి. అలా స్నానాలు చేసేటప్పుడే కొంచెం దాహం తీరుతుంది కదా, దాహం అయితే అనిపించదండి. అమ్మవారి మహత్యం ఏంటో కానీ దాహం వేయదు, ఆకలి వేయదు. సాయంకాలం మట్టుకు కొంచెం నిద్ర వస్తుందండి. అమ్మవారికి గుగ్గులం పొగలు అది వేస్తారు కదండి, ఆ పొగ స్మెల్కి ఇంకా ఎక్కువ నిద్ర వచ్చేసినట్టు అనిపిస్తుంది. గరగలైతే చిరంజీవి పాటలకైతే డ్యాన్స్ చేస్తున్నారండి, గువ్వ గోరింకతో అన్న పాటకి.
ఇలా గరగలు డ్యాన్స్ చేసిన తర్వాత ఆంజనేయ స్వామి అయితే వచ్చారండి. ఆంజనేయ స్వామి తర్వాత అయితే సత్తమ్మ తల్లి వేషధారణ వాళ్ళు వచ్చారు. సత్తమ్మ తల్లి వేషం వేసుకున్న వాళ్ళు అయితే ఇలా ఎక్కువ డప్పులతో వస్తారండి. ఈ డప్పుల వాళ్ళు అయితే డబ్బులు అడుగుతారు కదండి, తెలిసిందే కదా. ఇలా చేట పట్టుకుని వచ్చే ఆవిడ్ని చేటపాప అంటారండి. ఆవిడ నేను వీడియో తీస్తున్నానని దగ్గరికంటా వచ్చేసింది. ఇలా సత్తమ్మ తల్లికైతే మనం ఇలా చెంబులో డబ్బులు వేసి కాళ్ళకి దండం పెట్టుకోవాలండి. ఇంకా అమ్మవారు ఇలా ఊరి మీదకి ఊరేగింపుకి వెళ్ళిన తర్వాత మేమైతే భోజనానికి వెళ్ళాము. మా వీధిలోనే రామాలయం ఉందండి. ఇక్కడే భోజనాలు పెడుతున్నారు. చాలా ఐటమ్స్ అయితే ఎక్కువ, అన్నీ కూడా టేస్ట్ బాగున్నాయి. ఎక్కువ మందికి భోజనాలు అయితే పెడతారండి. వచ్చిన ప్రతి భక్తులకి కూడా కంపల్సరీ భోజనాలు అయితే పెడతారు. సంబరం అంతా ఊరి మీద బయలుదేరిన తర్వాతే మేము భోజనానికి అయితే వచ్చామండి. సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇలా పెట్టించేసుకుని బఫేలోనే భోజనాలు అయితే చేసేసామండి. చేసేసి మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా మా ఇంటికి వచ్చేసాము. మా ఇల్లు కూడా సత్తమ్మ గుడి వీధిలోనేనండి. మొత్తం అందరం కూడా ఫస్ట్ మా ఇంటికి వచ్చేసాము. ఇలా ఇంటికి వచ్చాము. తాళం అయితే మా అబ్బాయి జేబులో ఉండిపోయిందండి. సరే కదా అని మొత్తం అందరం కూడా ఇలా కూర్చున్నాము. ఎలా అయితే తాళాలు వచ్చినాయండి. లోపల కాసేపు రిలాక్స్ అయ్యాము. ఈరోజు మధ్యాహ్నం కూడా స్నాక్స్ గుడి దగ్గరే అండి. అలా ఇన్విటేషన్ ఇచ్చారు. ఇప్పుడు కాసేపు రిలాక్స్ అయిన తర్వాత మధ్యాహ్నం మళ్ళీ స్నాక్స్ తినడానికి అయితే వెళ్ళాలి. అమ్మవారు వీధుల్లో ఊరేగి గుడి దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ స్నాక్స్ అండి. అలాగే సాయంకాలం టిఫిన్లు కూడా గుడి దగ్గర ఏర్పాటు చేశారండి. అంతా కూడా లైవ్లో టిఫిన్స్ చేశారు, లైవ్లోనే స్నాక్స్ చేశారు. అన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇక్కడ రావులపాలెంలో ఆర్కే టిఫిన్స్ చాలా ఫేమస్ కదండి. ఇవి కూడా ఆర్కే టిఫిన్స్లో వేయండి. అన్ని ఐటమ్స్ కూడా వచ్చినాయి, చాలా టేస్ట్ బాగున్నాయండి. పొట్టిక్కలో పెసరట్టు ఉప్మా కానించి మొత్తం అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. చాలా టేస్ట్ అయితే బాగున్నాయండి. సత్తమ్మ తల్లి సంబరానికి ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఇంతకు ముందు అయితే అమ్మవారి ప్రసాదంగా భోజనం పెట్టేవారండి. ఈ సంవత్సరం అయితే ఇలా స్నాక్స్ టిఫిన్స్ కూడా ఇలా ఏర్పాటు చేశారు. ఇంటికి వెళ్ళి వంటలు చేసుకోవాలంటే టైం పట్టేస్తుంది కదా, ఇక్కడే అన్ని ఏర్పాట్లు చేస్తే ఇక్కడే ఉంటారు కదా భక్తులందరూ ఉదయం నుండి సాయంకాలం వరకును అని చెప్పి ఇలా ఏర్పాటు చేశారండి. ఇప్పుడైతే సత్తమ్మ తల్లి గుడి దగ్గర పంబలోళ్ళ కథ అయితే ప్రారంభమవుతుందండి. ఇలా పద్మం వేసుకుంటారు. పద్మం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే పేరెంటాళ్ళు అందరూ కలిసి కత్తిరికడ పట్టిన పేరెంటాళ్ళు అందరూ కూడా ఇంటి దగ్గర నుండి ఇవన్నీ తెచ్చుకుంటారండి. కొబ్బరి బొండం, గుమ్మడికాయ, అరటిపళ్ళు అత్తం, చీర ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టుకుని తెచ్చుకుంటారు. ఇప్పుడు కథ చెప్పేటప్పుడు ఇవి ఇక్కడ కూర్చుని వినాలండి. ఇలా ఒక్కొక్కసారి లేచి హారతి ఇస్తూ ఉంటారు.
ఇంకా మరుసటి రోజు అయితే అమ్మవారిని సాగనంపే టైం అండి. ఇప్పుడైతే అందరికీ ఇలాగా ఒకసారి మళ్ళీ చేట తల మీద పెడతారు. అమ్మవారు గొలుగురు వాళ్ళకి తేతల వాళ్ళకి తిరిగి వచ్చిన తర్వాత ఇలా చేట అయితే తల మీద పెడతారండి. అందరి తల మీద అని చేటలు అయితే డబ్బులు వేసుకుంటారు. కత్తిరి కడవ పట్టేటప్పుడు ఆ కడవను పెట్టేటప్పుడు పేరెంటాళ్లే పెడతారండి. ఇప్పుడు లెగదీసేటప్పుడు కూడా పేరెంటాళ్లే లెగదీస్తారు. కత్తిరి కడవ పట్టి నిన్నంతా ఉపవాసం ఉన్న వాళ్ళకి ఇవాళ పంబలోళ్ళు ఇలాగ ఆశీర్వదిస్తారండి. సత్తమ్మ తల్లిని తలుచుకుంటూ పాటలు పాడుకుంటూ ఇలాగా పిల్లలు పుట్టాలని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇలా చీర చెంగులో కొబ్బరి బొండం వేసి మూడు గుప్పిళ్ళు బియ్యం అయితే వేస్తారండి. ఆ బియ్యంతో పరమాన్నం వండుకుని తినాలి. మళ్ళీ రెండు సంవత్సరాలకి కంపల్సరీ పిల్లల్ని ఎత్తుకుని రమ్మని ఆశీర్వదిస్తారు. అలాగే కత్తిరికడవ పట్టిన అందరినీ కూడా ఇలా చేట తల మీద పెట్టి ఆశీర్వదిస్తారండి పంబలోళ్ళు అయితే. ఇప్పుడైతే బిందెలతో నీళ్లు పట్టుకుని సత్తమ్మ తల్లిని అయితే సాగనంపుతారండి. ఇలా సత్తమ్మ తల్లిని సాగనంపిన తర్వాత అమ్మవారికి వచ్చిన చీరలన్నీ కూడా పాట పెట్టారండి. అలాగే పాలబుడ్డు కూడా పాట పెట్టారు. పాలబుడ్డు అయితే ముప్పై వేల ఐదు వందలకు పాడుకున్నారండి. మా సత్తమ్మ తల్లి సంబరాలు అయితే ఇలా ఉంటాయండి. మీరు కూడా సత్తమ్మ తల్లిని దర్శనం చేసుకోండి. చాలా చల్లని తల్లి అండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.